అందరికీ praise Lord. My hope is in you team వారికి నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడిచ్చే వాగ్దానం సామెతలు 29:18. సామెతలు 29:18. దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రము ననుసరించువాడు ధన్యుడు. మరొకసారి చదువుకుందాం. సామెతలు 29:18. దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రము ననుసరించువాడు ధన్యుడు. ఇక్కడ ఇద్దరు ఖైదీల గురించి ఒక చిన్న కథ చెప్తాను. జైల్లో ఒక పెద్ద గది, ఒకటే కిటికీ, అది కూడా చాలా ఎత్తులో సూర్యుని కిరణాలు లోపలికి పడే కొంచెం స్థలం మాత్రమే ఉంది. ఇద్దరు ఖైదీలు కిటికీ వైపు చూస్తున్నారు. మొదటివాడు కిటికీ కడ్డీలను చూస్తూ తాను చేసిన పాత జీవితాన్ని, జైలుకి రావడానికి గల కారణమైన పాత జీవితాన్ని గుర్తు చేసుకుంటూ నిరుత్సాహంతో, కోపంతో మరియు నిస్సహాయంతో ఉన్నాడు. ఇంకొక వ్యక్తి కిటికీలో నుండి ఆకాశంలో ఉన్న నక్షత్రాల వైపు చూస్తూ కొత్త జీవితాన్ని ప్రారంభించే అవకాశం గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. అయితే ఇద్దరూ అదే కిటికీని చూస్తున్నారు. ఒకరేమో పాత జీవితం చూసి బాధపడుతూ, మరి ఒకరు కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలనే సంతోషంతో ఉన్నారు. అలాగే మన దృష్టి మన జీవితం అంతా ప్రభావితం చేస్తుంది. ఏ దృష్టితో మనం చూస్తున్నాము, ఏ దృష్టితో మనం జీవిస్తున్నాము, మనకే ప్రశ్న. దేవుడి వాగ్దానాన్ని దీవించి మన వినికిడిలో ఉంచునుగాక. ఆమెన్. Praise Lord.